శుక్రవారం జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ బిజినపల్లి మండలం వెలుగొండ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆరోగ్యానికి సంబంధించిన రికార్డులను పక్కాగా నిర్వహించాలని, అలాగే అంగన్వాడీ కేంద్రాలలో మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలని సూచించారు. కలెక్టర్ అంగన్వాడీలలో పిల్లల పెరుగుదల మరియు అభివృద్ధికి సంబంధించిన వివరాలను కూడా తెలుసుకున్నారు. పిల్లలకు అందించే పోషకాహారం గురించి కలెక్టర్ ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ అంగన్వాడీలో పిల్లల నమోదు, ఆహార సరఫరా, పరిశుభ్రత, మౌలిక సదుపాయాలు వంటి వాటిని పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రం సందర్శించి రిజిస్టర్లు, మెనూ ప్రకారం అందిస్తున్న ఆహార పదార్థాలను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ అంగన్వాడీ కేంద్రం పనితీరును మెరుగుపరచడానికి కొన్ని సూచనలు చేశారు. కలెక్టర్ అక్కడే ఉన్న చిన్నారులతో మాట్లాడారు. మీరు ఎలా చదువుతున్నారు, టీచర్లు బాగా బోధిస్తున్నారు కదా అనే ప్రశ్నలతో వారిని ఉత్సాహపరిచారు. పిల్లలు చొరవను ప్రోత్సహిస్తూ ప్రతిరోజు అంగన్వాడీ పాఠశాలకు హాజరు కావాలని, ఆట వస్తువుల ద్వారా వారికి ఆనందదాయకంగా మరియు సృజనాత్మకంగా బోధన ఉండేలా టీచర్లు కృషి చేయాలని సూచించారు. కలెక్టర్ చిన్నారులను చిత్రాలను చూపించి అక్షరాలను గుర్తించేలా చదివించారు. చిన్నారుల భవిష్యత్తు బలంగా ఉండాలంటే ప్రాథమిక స్థాయిలోనే వారికి సరైన మార్గనిర్దేశం అవసరమని ఆయన పేర్కొన్నారు.
అంటే వాళ్ళు 7 మంత్స్ నుండి 3 ఇయర్స్ వరకు టేక్ హోమ్ రేషన్ ఇస్తుంది.
ఎంతమంది ఉన్నారు?
36.
పిల్లలే బాలింతలు
బాలింతలు 6 మంది, బాలింతలు ముగ్గురు, గర్భవతులు 6.
గర్భవతులు 6 మంది, 9 మంది. ఓకే, ఇప్పుడు వీళ్ళకి ఏమేమి మెను పెడుతున్నారు? మొత్తం 15 మంది. ఇప్పుడు ఎంతమంది మీకు రోజు?
రోజు 11 మంది వస్తారు. రోజు 11 మంది వస్తారు.
మొత్తం ఉన్నది ఎంత ఇక్కడికి వచ్చేది?
ఎన్రోల్.